Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము ప్రభువారు మనకిచ్చినందుకు దేవాతి దేవుణ్ణి స్తుతిద్దామా? హల్లెలూయా. అలాగే ఈ శనివార దినము సిద్ధపాటు కూటము ప్రభువారు మనకు అనుగ్రహించారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ ఈరోజు సాయంత్రము ఖచ్చితంగా ఏడు గంటలకు సిద్ధపాటు కూటం ఉంటుంది. అందరూ సిద్ధపాటు కూటానికి సిద్ధపడవలసిందిగా మనవి చేస్తూ రండి ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, ఈ దినం కొరకు ప్రభువారు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము ఆరో కీర్తన, ఆరో కీర్తన దావీదు రాసిన కీర్తనే. ఆరో కీర్తన మొదటి రెండు మూడు వచనాలు మొదటి మూడు వచనాలు చదువుకుని దైవధ్యానం చేద్దాం. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయము. నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపకుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపించుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము. నాలుగు వచనాలు చదువుకున్నాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ముక్కలు ముక్కలు గిరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ సారాంశం తెలియజేయమని ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలు పొందండి. వింటున్న నీ పిల్లలందరితో మాట్లాడండి, నీ స్వరం వినిపించండి ప్రభువా. మీరు పలికితే మాకు మేలయ్యా, నీ దర్శనం మాకు చాలయ్యా. కృప చూపించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని చిన్న మన పాస్తానికి చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని మనం ధ్యానం చేసే ముందు మనకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఆపద వచ్చినా, ఇరుకు ఇబ్బందులు వచ్చినా మనము ఆధారం లేని వారం కాదు, మనకంటూ ఒక ఆధారం ఉంది. ఆధారము ఏమిటి అంటే మనల్ని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. ఆయనకు మనము ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబిస్తాడు. కనుక ఈ ఉదయకాల ధ్యానాలలో ప్రార్థన పరులందరూ ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోమని మరి పరిశుద్ధాత్మ ద్వారా తన సేవకుడు పలుకుతున్న మాటను స్వతంత్రించుకోండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమని దేవుని దగ్గర అడుగుతున్నాడు దావీదు మహారాజు? యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయము. నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నీవెంతవరకు కరుణింపక ఉందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపించుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము. దేవుడు రక్షించువాడు, కృప చూపించేవాడు, కరుణించువాడు. దేవుడు విముక్తి కలుగు చేసేవాడు. ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. అందుకే దేవుని దగ్గర దావీదు ప్రార్థన చేస్తున్నాడు. నీ కోపం ఎక్కువైపోయింది ప్రభువా, నువ్వు గద్దిస్తున్నావు, నీ ఉగ్రతతో నన్ను శిక్షిస్తున్నావు. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించమంటాడు. నీ కోపము, నీ ఉగ్రత నాకు బరువైంది, దయచేసి దయచేసి నన్ను కరుణించుము. నీ శిక్షను తట్టుకోలేకపోతున్నాను. కోపడొద్దయా, నా మీద కోపడొద్దయా, కోపించొద్దయా అని కీర్తనకారుడు దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటాడు? యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక ఉందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపించుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము అని ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థన. దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. అయితే ఈ ముప్పై ఎనిమిదవ కీర్తన ఒకటో చరణంలో ఒక మాట మనకు కనబడుతుంది. ఏమని అక్కడ దావీదు మహారాజు మాట్లాడుతున్నాడంటే, యెహోవా, కోపుద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము అని ఇక్కడ ముప్పై ఎనిమిదో కీర్తనలో కూడా దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఏంటంట? యెహోవా నీ కోపుద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము అని ఇక్కడ దావీదు మహారాజు కూడా ప్రార్థన చేస్తున్నటువంటి విషయం. సామెతలు ఇరవై నాలుగు పదిహేడులో ఒక మాట. సామెతలు ఇరవై నాలుగు పదిహేడులో ఏమనుందంటే, అక్కడ ఇరవై నాలుగు పదిహేడులో మనకు కనిపిస్తున్న మాట, నీ శత్రువులు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనసును ఉల్లసింపకము. ఇదేంటి మాట? దేవుణ్ణి ప్రార్థించేవారు, దేవుణ్ణి బతిమలాడుకునేవారు, దేవుణ్ణి అడిగేవారు, శత్రువు నష్టంలో ఉన్నా, శత్రువు కష్టంలో ఉన్నా, శత్రువు పడిపోయినా నువ్వు ఉల్లసించకూడదు. అంటే నీ హృదయం శుద్ధిగా ఉండాలి, నీ హృదయం తేటగా ఉండాలి, నువ్వు దేవునికి మాత్రమే హృదయం ఇవ్వాలి. మనుషులకు ఏదైనా జరిగితే లోపల సంతోషిస్తే అది దేనికి ముగుర్తు, దేనికి సాదృశ్యం అంటే అది కక్ష సాధింపుకు సాదృశ్యము, ఈర్ష్య స్వభావము, ద్వేష్యము, కక్ష. కనుక నువ్వు అలా సంతోషించకూడదు అనే లేఖనము సాక్ష్యమిస్తుంది. ఏమని చెబుతుంది లేఖనము? నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనస్సును ఉల్లసించకము. యెహోవా అది చూసి అసహించుకుని వారి మీద నుండి కోపము త్రిప్పుకొనునేమో. చూసారా, చాలా జాగ్రత్తగా. అంటే అవతల వ్యక్తిని శిక్షించాలనుకుంటే శిక్షించకపోకుండా కారణం నువ్వు అవుతున్నావు. అంటే నువ్వు వాళ్ళ మీద అసహ్యపడుట, వాళ్ళ మీద కోపడుట, వాళ్ళ మీద ఏదో కక్ష పెట్టుకోవటం వల్ల దేవుడు చెప్పాలనుకుంది కూడా చెప్పకుండా ఆపేస్తున్నాడు. ఎందుకంటే నీ మనసులోనే ఇది ఉంది అని, నువ్వే ముందు నీ మనసు చెడిపోయింది అని, మన మనసు చెడిపోయిందని. అంటే ఎవరి మనసు? దేవుని పిల్లల మీద కోపం పెట్టుకొని దేవుడి దగ్గర ఏమో నీతి నీతి పదార్థం చేస్తుంటాం. అది దేవుడికి ఇష్టం ఉండదు. కనుక ఈ విషయాన్ని గమనించాలి ప్రేమైనటువంటి దైవజనాంగమ, దేవుని పిల్లలారా. ఆ తర్వాత పదమూడు ఒకటి రెండులో కూడా ఒక మాట చూస్తాం. పదమూడు ఒకటి రెండు కీర్తనలో కూడా ఒక మాట చూస్తాం. చూడండి, కీర్తనల గ్రంథము పదమూడో అధ్యాయము ఒకటో వచనం రెండో వచనంలో ఏమి రాయబడిందో మనం గమనిస్తే అక్కడ మనకు కనబడుతుంది. యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోదువు, నిత్యం మరచుదువా? ఎంత నాకెంత కాలము విముఖుడవై ఉందువు?
ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును? ఎంతవరకు నా శత్రువులు నా మీద తన్ను హెచ్చించుకుందురు అని దేవుని దగ్గర అడుగుతున్నాడు. దేవుని దగ్గర అడుగుతున్నాడు. దేవుని దగ్గర అడిగి దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. కానీ శత్రువు పడినప్పుడు నవ్వటము, కృషి సంతోషించటము, ఉప్పొంగటము ఒక క్రైస్తవ బిడ్డకు అది పద్ధతి కాదు అని లేఖనము మనకు ఎత్తి చూపిస్తుంది. లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. తర్వాత మనం గమనిస్తే ఆ కిందకి చదివితే, నా ప్రాణం బహుగా అదురుచున్నది, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపకుందువు? యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపించుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణ మరణమైన వారిని నిన్ను గూర్చిన జ్ఞానము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపరు. నేను చెల్లింపరు. నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారణ చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి అవి నాకు బాధ కలుగు వారి చేత అవి చివికి ఉన్నవి. యెహోవా నా రోదన ధ్వని ఇని ఉన్నాడు. పాపము చేయవారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి. యెహోవా యెహోవా వినుము, ఆలకించి ఉన్నాడు. యెహోవా నా విన్నపములు ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించి ఉన్నాడు. అంటే ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన, ఆయన చేస్తున్న విన్నపము విన్నాడు. ఏ ప్రార్థనలు? శత్రువు పడిపోయినప్పుడు నవ్వకుండా యథార్థంగా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వింటాడు, విన్నాడు అని సాక్ష్యం ఇస్తున్నాడు దావీదు మహారాజు. అంటే దేవుని సన్నిధిలో ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. అంటే అతను ప్రార్థన చేస్తే పరుపును కన్నీరు చేత తేలజేస్తూ విచారం చేత కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించే వాని చేత అవి అవి విసికి ఉన్నవి. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయవారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించెను. ఈరోజు దావీదు ప్రార్థన అంగీకరించినటువంటి వారు నీ ప్రార్థన నా ప్రార్థన అంగీకరించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే ఒకటే, మన ప్రార్థన అంగీకరింపబడకపోవటానికి కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి ద్వేషము, కోపము, అనైక్యత, అంటే ఐక్యత లేకపోవటము, ఏమంటే ఒకరి మీద ఒకరు పడకపోవటము, ఇవన్నీ అడ్డంగా ఉన్నాయి. వాటిని సరిచేసుకో, నీ ప్రార్థన అంగీకరిస్తానని దేవుడు అంగీకరించాడు దావీదు ప్రార్థన. కనుక ఈరోజు నీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు ప్రియదైవజనమ. అయితే మనం యథార్థంగా దేవుడు చెప్పినట్టు చేయాలి, దేవుని మనస్సును అనుసరించి నడవాలి. అప్పుడు నిన్ను నన్ను దేవుని కృపలో వాడుకుంటాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి మహిమ పొందమని నీ దయగలిగిన హస్తముంచమని ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.